Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈరోజు మనం ఒక లోతైన ప్రశ్న గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ ప్రశ్న చిన్నపిల్లల నుండి పెద్దల వరకు చాలామంది మెదళ్ళలో ఎప్పుడో ఒకప్పుడు వస్తూనే ఉంటుంది. అదేంటంటే, దేవుడు మనల్ని ఈ ప్రపంచాన్ని సృష్టిస్తే మరి దేవుణ్ణి ఎవరు సృష్టించారు? ఇది చాలామందిని ఆలోచింపజేసే ప్రశ్న. ఇది నాస్తికులు ఎక్కువగా అడిగే ప్రశ్న. ఈ ప్రశ్నకు మనం భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీనికి బైబిల్ వెలుగులో అద్భుతమైన సమాధానం ఉంది. ఆ సమాధానం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథం మొదటి పేజీలోనే మనం చదువుతాం, ఆదిలో అంతా చీకటిగా, శూన్యంగా, నిరాకారంగా ఉందని. అప్పుడు దేవుని ఆత్మ జలముల మీద అల్లాడుచుండగా ఆయన వెలుగు కలుగునుగాక అని పలికాడు. అంతే, వెలుగు పుట్టింది. అక్కడి నుండే సృష్టి మొదలైంది. కానీ ఈ సృష్టికి ముందే దేవుడున్నాడు. ఆకాశం, భూమి ఏమీ లేనప్పుడు కూడా ఆయన ఉన్నాడు. మరి ఆయన ఎక్కడి నుండి వచ్చాడు? ఆయనకు ముందేముంది? ఈ ప్రశ్న చాలామందిని గందరగోళానికి గురిచేస్తుంది. కొంతమంది దేవుణ్ణి ఇంకొక దేవుడు సృష్టించాడు అనుకుంటే మరి ఆ దేవుణ్ణి ఎవరు సృష్టించారు? ఇలా ప్రశ్నలు అడుగుతూ పోతే దానికి అంతం అనేది ఉండదు. అయితే దేవుణ్ణి ఎవరు సృష్టించారు అనే ప్రశ్నలోనే ఒక చిన్న పొరపాటుంది. ఎందుకంటే దేవుడు మనలాగా సృష్టించబడినవాడు కాదు. ఆయన స్వయంభూ, అంటే ఆయనంతటా ఆయనే ఉన్నవాడు. ఈ ప్రపంచంలో ఏ వస్తువైనా దానంతటా అదే పుట్టదు. ఒక కుండ ఉందంటే దాన్ని చేసిన కుమ్మరి ఒకడుండాలి. ఒక ఇల్లు ఉందంటే దాన్ని కట్టిన ఇంజనీర్ గాని మేస్త్రి గాని ఒకడుండాలి. ఈ ఫోన్, ఈ కెమెరా ఏది కూడా శూన్యం నుండి రాలేదు. ఇది నిజమని మనం ఒప్పుకుంటే అప్పుడు ఒక విషయం స్పష్టమవుతుంది. మొట్టమొదట ఏదో ఒకటి ఉండి తీరాలి. లేకపోతే ఈ సృష్టి మనం ఎవరం ఉండేవాళ్ళం కాదు. ఆ మొట్టమొదట ఉన్నది ఎవరు లేదా ఏది? సైన్స్ ఏం చెప్తుందంటే ఈ విశ్వం బిగ్ బ్యాంగ్ అనే ఒక పెద్ద పేలుడుతో మొదలైంది అని. కానీ ఆ పేలుడుకు ముందు ఏముంది? ఆ పేలుడు ఎలా జరిగింది? సైన్స్ కూడా చెప్పలేకపోతుంది. మనకు తెలిసిన ఈ భౌతిక ప్రపంచం ఎప్పటికీ ఉండలేదు, ఎప్పటికీ ఉండదు. నక్షత్రాలు కూడా తమ శక్తిని కోల్పోతున్నాయి. సూర్యుడు కూడా ఒకరోజు చల్లారిపోతాడు. అంటే ఈ విశ్వం కూడా ఒకరోజు అంతమైపోతుంది. కాబట్టి ఈ విశ్వం మొట్టమొదట ఉన్నది కాదు. అంటే మొట్టమొదట ఉన్నది ఈ భౌతిక ప్రపంచానికి మన ఊహకు అందనిదై ఉండాలి. దానికి పుట్టుక ఉండకూడదు, చావు ఉండకూడదు. అది శాశ్వతమైనదై ఉండాలి. ఇక్కడే క్రైస్తవ, యూదు, ఇస్లాం మతాలు ఒకే మాట చెబుతున్నాయి. దేవుడు శాశ్వతుడు, ఆయనకు ఆది లేదు, అంతం లేదు, ఆయన ఎప్పుడూ ఉన్నవాడు అని. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదో వచనం ప్రభు ఇలా సెలవిస్తున్నాడు, అల్ఫాయు ఒమేగయు వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడునైనా సర్వాధికారియగు దేవుడునని చెప్పుచున్నాడు. ఆయనకు పుట్టుక లేదు కాబట్టి ఆయన్ని ఎవరు సృష్టించారు అనే ప్రశ్న ఆయనకు వర్తించదు.
దేవుణ్ణి ఎవరు సృష్టించారు అని అడగడం ఉత్తర ధ్రువానికి ఉత్తరాన ఏముంది అని అడగడం లాంటిది. ఉత్తర ధ్రువమే చివరిది, దానికి ఉత్తరాన ఏమీ ఉండదు. అలాగే దేవుడే ఆది అయినప్పుడు ఆయనకు ముందు ఏదీ లేదు. ప్రాచీన గ్రీకులు కూడా దీని గురించి ఆలోచించారు. అందుకే యోహాను సువార్త ఇలా మొదలవుతుంది. ఆదియందు వాక్యముండును, ఆ వాక్యము దేవుని యొద్ద నుండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. అంటే సృష్టికి ముందే దేవుడు ఉన్నాడని అర్థం. ఒకసారి ఇద్దరు శాస్త్రవేత్తలు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అందులో ఒకరు క్రైస్తవుడు. క్రైస్తవుడు కాని సైంటిస్ట్ తన స్నేహితునితో ఒక మాట అడిగాడు. మీరు చెప్పే దేవుని మాటలు బాగానే ఉన్నాయి, కానీ మీరు దేవుడు ముగ్గురని నమ్ముతారు, యేసు దేవుడు మనిషి అని నమ్ముతారు. ఇది నాకు అర్థం కావటం లేదు అన్నాడు. అప్పుడు విశ్వాసి అయిన తన స్నేహితుడు జవాబిస్తూ ఇలా అన్నాడు, మనం సైంటిస్టులం కదా, గాలి మన కంటికి కనపడుతుందా అని అడిగాడు. కనబడదన్నాడు. మరి గాలి ఉందని ఎలా నమ్ముతున్నావు అని అడిగాడు. దాన్ని మనం అనుభవించగలం కాబట్టి అన్నాడు. సరే, కరెంటు కనపడుతుందా అని అడిగాడు. కనబడదన్నాడు. మరి ఉందని ఎలా నమ్ముతున్నావు అన్నాడు. దాని శక్తి మనం ఫ్యాన్ రూపంలో, లైట్ రూపంలో చూస్తున్నాం కాబట్టి అన్నాడు. అప్పుడు విశ్వాసి అయిన అతను, మిత్రమా చూడు, మన కంటికి కనపడని గాలిని, కరెంటును మనం నమ్ముతున్నప్పుడు ఈ సృష్టి అంతటినీ సృష్టించిన ఆ అదృశ్యుడైన దేవుడు ఉన్నాడని నమ్మడంలో ఆశ్చర్యం ఏముంది? మనకు అర్థం కాని ఎన్నో రహస్యాలు ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు ఆ రహస్యాలన్నిటికీ మూలమైన దేవుడు మన చిన్న బుర్రకు అర్థం కాకపోవడం పెద్ద వింతేమీ కాదు అన్నాడు. దేవుణ్ణి ఎవరు సృష్టించారు అనే ప్రశ్నకు సమాధానం చాలా సులభం. దేవుడు కాలానికి స్థలానికి అతీతుడు. ఆయనకు పుట్టుక లేదు కాబట్టి ఆయనకు ఒక కారణం అవసరం లేదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కాలం, స్థలం, పదార్థం ఈ మూడు ఒకేసారి పుట్టాలి. స్థలం ఉండి కాలం లేకపోతే దాన్ని ఎక్కడ పెడతాం? స్థలంలో పదార్థం ఉండి కాలం లేకపోతే దాన్ని ఎప్పుడు పెడతాం? ఈ మూడింటిని వేరు చేయలేం. బైబిల్ ఈ విషయాన్ని మొదటి వచనంలోనే పది మాటల్లో చెప్పేసింది. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం. ఆదియందు దేవుడు ఆకాశమును అంటే స్థలమును, భూమిని పదార్థాన్ని సృజించెను. అంటే దేవుడు పదార్థంతో పాటే కాలాన్ని స్థలాన్ని కూడా సృష్టించాడు. ఈ మూడింటిని సృష్టించిన దేవుడు వాటికి అతీతుడు. ఆయన కాలానికి బందీ కాదు. ఈ కంప్యూటర్ను తయారు చేసిన వ్యక్తి కంప్యూటర్ లోపల ఉండడు కదా. అలాగే ఈ విశ్వాన్ని సృష్టించిన దేవుడు ఈ విశ్వం లోపల బందీగా ఉండడు. ఆయన ఈ విశ్వానికి పైన, బయట అన్నిటికీ అతీతంగా ఉంటాడు. ఇంకొంతమంది ఆత్మ అనేదే లేదు, అదంతా మెదడులో జరిగే రసాయన చర్య మాత్రమే అని అంటారు. నిజంగా మన మెదడు కొన్ని రసాయనాల పుట్ట మాత్రమే అయితే మనలో ప్రేమ, ద్వేషం, దయ, అసూయ వంటి భావాలు ఎలా పుడుతున్నాయి? ఏది మంచో ఏది చెడో మనకెలా తెలుస్తుంది? మన ఆలోచనల మీద మనకే నమ్మకం ఎలా ఉంటుంది? దేవుడు ఎక్కడి నుండి వచ్చాడని నేను కూడా ఒకప్పుడు ఆలోచించేవాడిని. కానీ అప్పుడు నాకు అర్థమైంది, నేను ఆరాధించే దేవుడు కాలానికి స్థలానికి బానిస కాదని. నా చిన్న మెదడులో ఆయనను బంధించాలని నేను ప్రయత్నించినా ఆయన నా ఊహకు అందనివాడు. అందుకే ఆయన ఆరాధనకు యోగ్యుడు. ఆయన పుట్టడానికి ఒక స్థలం లేదు. ఆయన పట్టుకోవడానికి ఏమీ లేని చోట తన చేతిని చాచాడు.
ఆయన ఈ విశ్వాన్ని శూన్యం మీద వేలాడదీశాడు. యోబు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనం. ఆయన ఉత్తర దిక్కున ఆకాశ విశాలమును శూన్యముపైని పరిచియున్నాడు. శూన్యము మీద భూమిని వేలాడదీసియున్నాడు. ఆయన సంకల్పమనే సుత్తితో, ఆయన శక్తి అనే దాంతో కొట్టినప్పుడు నిప్పురవ్వలెగిరాయి. వాటిని పట్టుకుని ఆకాశంలో విసిరేస్తే అవే నక్షత్రాలయ్యాయి. ఆయన ఇది మంచిది అన్నాడు, ఎందుకంటే ఆయనకు పోటీగా ఎవరూ లేరు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుణ్ణి ఎవరు సృష్టించారు అనే ప్రశ్నకు సమాధానం వెతుకుతూ మనం ఈ ప్రయాణం చేశాం. చివరికి మనం తెలుసుకున్న సత్యం ఏంటంటే, మన దేవుడు సృష్టించబడినవాడు కాదు, ఆయన సృష్టికర్త. ఆయనకు ఆది లేదు, అంతమూ లేదు. ఆయన నిన్న నేడు రేపు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. ఈ లోతైన తాత్విక విషయాలు మన చిన్న మెదడుకి పూర్తిగా అర్థం కాకపోవచ్చు, కానీ అర్థం కానంత మాత్రాన అది నిజం కాకుండా పోదు. మనం నమ్మాల్సిన విషయం ఏంటంటే, మనల్ని ప్రేమించి మన కోసం ప్రణాళిక కలిగిన ఒక గొప్ప దేవుడు ఉన్నాడు అని. మరి ఇంత గొప్ప దేవుడు తన గురించి తాను మనకి ఎందుకు తెలియజేశాడు? ఆయన అలా మౌనంగా ఉండిపోవచ్చు కదా. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించాడు. పాపంలో పడి ఆయనకు దూరం అయిపోయిన మనల్ని తిరిగి తన దగ్గరకు చేర్చుకోవాలని ఆశపడ్డాడు. అందుకే ఆ శాశ్వతుడైన సృష్టికర్త అయిన దేవుడే మనల్ని పాపం నుండి విడిపించడానికి తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. ఆ యేసయ్య మన కోసం సిలువలో మరణించి తిరిగి లేచి మనకు నిత్య జీవాన్ని బహుమానంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. సృష్టికర్త అయిన దేవుడు మన కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. ఇంతకంటే గొప్ప ప్రేమ ఉంటుందా? ఈ లోకంలో మనం చూస్తున్న ఈ సృష్టి అద్భుతాలు ఇవన్నీ ఒకరోజు గతించిపోతాయి. కానీ దేవుని వాక్యం, ఆయన రాజ్యం శాశ్వతంగా నిలుస్తాయి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఈ భూమి మీదకు తిరిగి రాబోతున్నాడు. తనను నమ్మిన తన పిల్లలను, తన పెండ్లి కుమార్తె అయిన సంఘాన్ని తీసుకువెళ్లడానికి మేఘాల మీద రాబోతున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వచనాలు. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీదనున్న వారిలో గాని, భూమి కిందనున్న వారిలో గాని ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. ఆ రోజు రాబోతుంది. ప్రతి మోకాలు ఆయన ముందు వంగుతుంది. ప్రతి నాలుక ఆయనే ప్రభువని ఒప్పుకుంటుంది. ఆ రోజున దేవుణ్ణి ఎవరు సృష్టించారనే ప్రశ్న ఉండదు. దేవా, నన్నెందుకు ఇంతగా ప్రేమించావు అనే కృతజ్ఞత మాత్రమే ఉంటుంది. ఈ లోక జ్ఞానంతో, తర్కాలతో మీ సమయాన్ని వృధా చేసుకోకండి. సృష్టికర్త అయిన దేవుని ముందు మీ హృదయాన్ని తెరవండి. ఆయన కుమారుడైన యేసయ్యను మీ రక్షకునిగా అంగీకరించండి. ఆయన రాకడ కోసం మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. ఆయన మీకోసం ఓపికతో ఎదురుచూస్తున్నాడు. మీరు మారు మనసు పొంది ఆయన దగ్గరకు రావాలని ఆశిస్తున్నాడు. ఈరోజే ఆయన మీ హృదయంలోకి ఆహ్వానించండి. మీ జీవితంలో ఉన్న ఆ ఖాళీని ఆయన ప్రేమతో నింపుకోండి. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవయో వచనంలో ప్రభు అయిన యేసు చివరిగా చెప్పిన మాట ఇదే: నిశ్చయముగా నేను త్వరగా వచ్చుచున్నాను. ఆయన వస్తున్నాడు. సిద్ధంగా ఉందాం. Jesus coming soon, so be prepared.